దేవునికి స్తోత్రం. ప్రేమ దేవుని పిల్లలారా, యేసు క్రీస్తు శిష్యులను సిద్ధపరచుకొని పరలోక రాజ్య సువార్తను, తండ్రి యొక్క రాజ్య సువార్తను ప్రకటించడానికి సిద్ధపరుస్తూ వారి వారి లోకం వారిని లోకంలోనికి పంపించటానికి ముందుగా పన్నెండు మందిని ఏర్పాటు చేసుకున్నాడు యేసు ప్రభు. వారికి ఏ విధంగా ఏ విధంగా చెప్తున్నాడంటే, వారికి సేవ చేసే ముందు, ప్రేమ దేవుని బిడ్డలారా, మీరు లోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి అని చెప్పి యేసు ప్రభు లోకంలోనికి, ఆ పట్టణస్థుల్లోకి, ఆ ప్రాంతాలన్నిటికీ కూడా సువార్త ప్రకటించడానికి పంపిస్తూ వారికి చక్కగా వారిని సిద్ధపరుస్తూ ఉన్నాడు. చూడండి, లేఖనాలు మనం చూద్దాం. యేసు పన్ యేసు ప్రభు పన్నెండు మందిని సిద్ధపరచుకున్నాడు. యేసు ప్రభు చనిపోయి మరి ఆయన దేవుని యొక్క రాజ్యంలో కుడిపార్శ్వంలో కూర్చొని ఉన్నాడు. దేవుడు తన కుమారుని లేపుకున్నాడు, తన రాజ్యంలో తన కుడిపార్శ్వంలో కూర్చుండబెట్టుకున్నాడు. అయితే యేసు ప్రభు ముందుగానే తెలుసుకొని శిష్యులను సిద్ధపరచుకొని, నేను వెళ్ళిన తర్వాత విన్న వాటిని కన్న వాటిని మీరు చక్కగా, నేను ఏదైతే ఏ మార్గాల్లో నడిచానో, ఏదైతే బోధించానో నా తండ్రి రాజ్యం గురించి, నా తండ్రిని గురించి మీరు ఆ ప్రకారమే నడవాలని పన్నెండు మంది శిష్యులను సిద్ధపరచుకొని వారికి చక్కగా బోధిస్తా ఉన్నారు. మత్తయి సువార్త పదో అధ్యాయము ఐదో వచనం మనం చదువుకుందాం.
యేసు ఆ పన్నెండు మందిని పంపుచు వారిని చూచి వారికి ఆజ్ఞాపించినదేమనగా, మీరు అన్యజనుల దారిలోనికి
యేసు ఆ పన్నెండు మందిని పంపుచు వారిని చూచి వారికి ఆజ్ఞాపించినదేమనగా, మీరు అన్య జనుల దారులోనికి వెళ్ళకుడి, సమరయులు ఏ పట్టణంలోనైనను ప్రవేశింపకుడు గాని ఇశ్రాయేలు వంశములోని నశించిన గొర్రెల యొద్దకే వెళ్ళుడి.
సమరయుల ఏ పట్టణములో ప్రవేశింపకుడు గాని ఇశ్రాయేలు వంశంలోని నశించిన గొర్రెల యొద్దకే వెళ్ళుచు పరలోక రాజ్యము సమీపించి ఉన్నదని
వెళ్ళుచు పరలోక రాజ్యము సమీపించి ఉన్నదని ప్రకటించుడి. పరలోక రాజ్యము సమీపించి ఉన్నదని, పరలోక రాజ్యము సమీపించి ఉన్నదని ప్రకటించుడి. ఎంత చక్కగా చెప్తున్నాడు చూడండి. అన్ని జనుల దారుల్లోకి మీరు వెళ్ళొద్దు అంటే హాము సంతానము అన్ని జనులు. హాము నోవాకు రెండో కుమారుని సంతానము. ఈ నోవాకు రెండో కుమారుని సంతానము. ప్రేమ దేవుని బిడ్డలారా, తండ్రి దిశమలను చూసి ఎగతాళి చేసినందున శపించబడ్డాడు. చూడండి, ఆది కాండంలో మనం చూద్దాం. అన్ని జనులంటే ఆ దారుల్లో కూడా ఎందుకు వెళ్ళొద్దని చెప్పాడు చూడండి యేసు ప్రభు. ఆది కాండము తొమ్మిదో అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుంచి మనం చదువుకుందాం.
ఓడలో
ఓడల నుండి వచ్చిన నోవాహు కుమారులు షేము, హాము, యాపేతను వారు.
షేము, హాము, కనానుకు తండ్రి.
హాము కనానుకు తండ్రి.
ఈ ముగ్గురు నోవాహు కుమారులు.
ఈ ముగ్గురు నోవాహు కుమారులు.
వీరి సంతానము భూమి అంతటా
వీరి సంతానము భూమి అందంతట వ్యాపించెను. మూడు వంశముల వారు, నాలుగు దిక్కుల వారు నోవాహు కుమారులే. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, ఇస్రాయేలీలు, ఐగుప్తీలు, అషూరీలు, గొర్రెలు, మేకలు, ఆవులు. గొర్రెలు ఇజ్రాయేలీలు, మేకలు అన్ని జనులు, ఆవులు. ప్రేమ దేవుడు యాపేతు సంతానము, ఇష్మాయేలు సంతానము. అందుకే ఇక్కడ యేసు ప్రభు అన్ని జనుల దారులకు మీరు వెళ్ళకుడి. సమరయులు అంటే యాపేతు సంతానము, ఆగరు సంతానము, ఇష్మాయేలు సంతానము, జిల్పా బిల్హా సంతానము. వీరు సమరయులు అంటారు. అందుకనే సమరయులు ప్రేమ దేవుని బిడ్డలారా, నోవా నోవాకు యాపేతును విశాలపరిచాడు, షేమును ఆశీర్వదించాడు, హాముని శపించాడు. ఎందుకో తెలుసా? ఇప్పుడు చూద్దాం, మళ్ళీ చూడండి.
నోవాహు
ఇరవై వచనం, పద్ తొమ్మిదో అధ్యాయము, ఆది కాండము తొమ్మిదో అధ్యాయము ఇరవై వచనం చదువుకుందాం.
నోవాహు
నోవాకు వ్యవసాయం చేయని ఆరంభించి ద్రాక్ష తోట వేసెను.
ద్రాక్ష తోట పిమ్మట ద్రాక్షరసం త్రాగి మత్తుడై తన గుడారంలో వస్త్రహీనుడుగా.
పిమ్మట ద్రాక్షారసము త్రాగి మత్తుడై తన గుడారములో వస్త్రహీనుడిగా ఉండెను.
అప్పుడు కనానుకు తండ్రి
అప్పుడు కనానుకు తండ్రి అయిన హాము తన తండ్రి వస్త్రహీనుడై ఉండుట చూచి బయటనున్న తన ఇద్దరు సహోదరులకు ఆ సంగతి తెలిపెను.
తన తండ్రి వస్త్రహీనుడై బయటనున్న తన ఇద్దరు సహోదరులకు ఆ సంగతి తెలిపెను. అప్పుడు షేమును యాపెతును వస్త్రమొకటి తీసుకొని తమ ఇద్దరి
అప్పుడు షేమును యాపేతును వస్త్రం ఒకటి తీసుకొని తమ ఇద్దరి భుజముల మీద వేసుకొని వెనుకకు నడిచి వెళ్ళి తమ తండ్రి దిశములను కప్పి కప్పిరి.
వెనుకకు నడిచి తమ తండ్రి దిశ కప్పిరి. వారి ముఖములు వెనక తట్టు ఉండుట వలన తమ తండ్రి చూడలేదు.
వారి ముఖములు వెనుక తట్టు ఉండుట వలన తమ తండ్రి దిశములను చూడలేదు.
అప్పుడు నోవాహు
అప్పుడు నోవాహు మత్తు నుండి మేలుకొని తన చిన్న కుమారుడు చేసిన దానిని తెలుసుకొని కనానుకు శపించబడిన వాడై తన సహోదరులకు దాసాను దాసుడగును
తన చిన్న కుమారుడు కనానుకు తన సహోదరుడు అనెను.
దాసాను దాసుడగును అనెను దాసాను దాసుడును అనెను.
మరియు అతడు
మరియు అతడు షేము దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక.
కనాను అతనికి దాసుడగును.
కనాను అతనికి దాసుడగును.
దేవుడు యాపెతును విశాలపరచును.
దేవుడు యాపేతును విశాలపరచును,
అతడు షేము గుడారములో నివసించును.
అతడు షేము గుడారములో నివసించును, అతనికి కనాను దాసుడగును అనేను.
అతనికి కనాను దాసుడగును అనేను. ఆ జల ప్రవాహము
చాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నోవాహు ముగ్గురు సంతానమే భూమి అందంతటి వ్యాపించింది. జల ప్రళయము తర్వాత నోవాహు ముగ్గురు కుమారులే, వీరే షేము, హాము, యాపేతులు. యేసు ప్రభు వారిని ఎలా చెప్పారో తెలుసా అండి? శిష్యులకి ఏం చెప్పారో తెలుసా? అన్ని జనాలు దారుల్లోకి మీరు వెళ్ళకుడి, సమరయులు ఏ పట్టణంలోనైనాను పట్టణంలో పట్ల పట్టణంలోకైనా మీరు ప్రవేశించద్దు, సమరయులుండి పట్టణంలోకి మీరు ప్రవేశించకుడి. నశించిపోయిన ఇశ్రాయేలీలు ఎక్కడ నశించిపోయారు? ఇశ్రాయేలీలు ఐగుప్తుకి వెళ్ళారు, కనానుకి వెళ్ళారు. కనాను శపించబడిన వాడే, కనాను ఐగుప్తు హాము సంతానమే. ప్రియమైన దేవుని బిడ్డలారా, హాము కుమారుడు కూషు, కూషు కుమారుడు నిమ్రోదు దేవునికి తిరుగుబాటు చేస్తూ దేవునికి వ్యతిరేకంగా నిలబడ్డారంట నిమ్రోదు. అందుని బట్టి హాము సంతానము, నిమ్రోదు సంతానము, కూషు సంతానము కనానీయులు అని చెప్తున్నారు. చూడండి, కనానుకు శపించబడిన వాడు ఈ కనానుకు తండ్రి అన్నాడు. అందుని బట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, బైబిల్ చెప్తుంది మూడు వంశముల వారు నోవాహు సంతానమే కనుక నోవాహు సంతానం ముగ్గురు కూడా, ముగ్గురికి కూడా దేవుడు యెహోవాయే. సమస్త దేశములారా యెహోవాను గురించి ఉత్సాహధ్వని చేయుడి. స్వార్థం లేని, స్వార్థం లేకుండా మూడు వంశముల వారికి దేవుని రాజ్యం కావాలని దేవుడు తన ప్రవక్తల ద్వారా, తన మరి మరి సేవకుల ద్వారా బయలుపరిచారండి. ఒకరు ఒకరు లోకంలో ఎదిగిపోయారు, ఒకరు విశాలపరచబడ్డారు. ప్రేమ దేవుని బిడ్డలారా, ఒకరు ఆశీర్వదించబడ్డారు. మూడు వంశముల వారు ఉన్నారు. ఇప్పుడు లెక్క ప్రకారం చూస్తే సమస్త దేశములో సమస్త దేశాలకి దేవుడు యెహోవాయే కనుక, అందుకే ఏ ఊర్లో కానీ, ఏ పట్టణాల్లో కానీ, ఏ దేశంలో కానీ, ఏ ఖండాల్లో కానీ, ఈ అన్ని ఖండాల్లో ఎక్కడ చూసినా మూడు వంశముల వారు నివాసం చేయటానికి దేవుడిచ్చిన భూమి ఇది. దేవుడు భూమి ఆకాశములను సృజించిన వాడు యెహోవా. తన పిల్లల కొరకు భూమిని నివాసన నివాసముకు నివాసము కొరకు దేవుడు తన పిల్లల కోసము మూడు వంశముల వారి కోసం ఉంచాడు. అందుకే భూమి మీద మనం భూమి మీద మన మనసుకు నచ్చినట్టు జీవిస్తున్నాం.
దేవుణ్ణి మర్చిపోయాము, దేవుణ్ణి మర్చి జనులారా, దేవుని మర్చి జనులారా అంటున్నాడు. దేవుణ్ణంట మర్చిపోయారంట, దేవునంట విసర్జించారంట. ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశానికి వెళ్ళి ఐగుప్తు ఆ కార్యాలయాన్ని నేర్చుకొని అన్ని జనులతో సహవాసం చేసి దేవుణ్ణి విసర్జించారు. అందుకే నశించిపోయిన ఇశ్రాయేలీల గొర్రెల వద్దకే మీరు వెళ్ళుడి, అక్కడ పరలోక రాజ్యము సమీపించున్నదని రాజ్య సువార్తను ప్రకటించండి. కనుక యేసు ప్రభు మూడు వంశం వారు ఎలాగ చెప్పారో చూసారా? అన్ని జనుల దారులకు మీరు వెళ్ళకుడి, సమరయులు ఏ పట్టణంలోనైనా ప్రవేశింపకుడు గాని, సమరయులు పట్టణంలోకి మీరు ప్రవేశింపకుడు గాని, నశించిపోయిన ఇశ్రాయేలీల గొర్రెల యొద్దకే పొంది. క్రైస్తవులే నశించిపోయారు దేవుడు ఎవరు తెలియకుండా. దేవుడిచ్చిన విధులు, కట్టడలు, ఆజ్ఞలు, శాస్త్రాల ప్రకారం నడవకుండా మోషే ద్వారా దేవుడు బయలుపరిచిన విశ్రాంతి దినము ఆచరించట్లేదు. ప్రేమ దేవుని బిడ్డలారా, అమావాస్యలు ఆచరించలేదు, పండగలు ఉన్నాయి. ఆయన ఆత్మ సంబంధులైన సేవకుల ద్వారా మనకు బయలుపరిచిన క్రమం ప్రకారమే మనం నడవాలి. ఆ ప్రకారం నడిస్తేనే నిత్య జీవము. అందుకే బలత్కారముగా పరలోక రాజ్యం చేరాలని బలాత్కారం బలాత్కారంతో పరలోక రాజ్యం చేరాలనుకుంటున్నారంట. తీర్పులో నిలబడినప్పుడు మనకు అర్థం అవుతుంది. అక్కడ చెప్తాడు తీర్పులో దేవుడు తన తండ్రి కుమారులు ఇద్దరు కూడా పరలోక రాజ్యంలో దేవుడు తన కుమారుడిని కుడి పార్శ్వంలో కూర్చుండబెట్టుకున్నాడు. తీర్పులో నిలబడి తీర్పుకు తన కుమారుని సిద్ధపరిచాడు. నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా, నా తండ్రి చేత శపించబడిన వారులారా అని తీర్పు తీర్చేది యేసు ప్రభువే. కనుక మనం తీర్పు జరక తలికే మన శరీరము ఆత్మ రెండు వేరొక తలికే ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు పోయి నిలబడిద్ది కనుక, శరీరం మన్నైపోద్ది కనుక, ఆత్మ వెళ్ళిపోద్ది కనుక ఆత్మకు తీర్పు జరుగుతుంది. జ్ఞాపకం చేసుకొని తీర్పులో నిలబడక తలికే, తండ్రి కుమారులు స్థలానికి వెళ్ళక తలికే మన ఆత్మను దేవుని తట్టుకు త్రిప్పుకొని తండ్రిని ఆత్మతో సత్యంతో మనం ఆరాధించాలని తండ్రి కోరుకుంటున్నాడు. యేసు ప్రభు తండ్రి రాజ్య సువార్త ప్రకటించడానికే శిష్యుల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన తండ్రి రాజ్య సువార్త ప్రకటించి తండ్రి రాజ్యానికి వెళ్ళిపోయాడు. ఆయన కుడి పార్శ్వంలో కూర్చున్నాడు. మనము కూడా యేసు ప్రభు ఏ మార్గాల్లో నడుచుకున్నాడు, ఏ సత్యంలో నడుచుకున్నాడు, ఏ రాజ్యములకు వారసుడయ్యాడు, ఆ రాజ్యములకు మనం కూడా వారసులైనట్లుగా సిద్ధపడి అనేక మందిని సిద్ధపరచుకుందాం. దేవుడు తన వాక్యము దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.